హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో బీట్రూట్ ఇగురు అలానే బీట్రూట్ రసం ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. నిన్న పెట్టిన దోసకాయ టమోటా పప్పు వీడియోలో మన ఛానల్ని, మన వీడియోస్ని ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ పెట్టమని అడిగానండి. అందుకు ఒక ఫ్రెండ్ యానం నుంచి చూస్తున్నానని కామెంట్ పెట్టారు. చాలా thanks అండి. ఇలా మంచి రెసిపీస్ మనం చేసుకోవటంతో పాటు మన వాళ్ళకు కూడా షేర్ చేసామంటే వాళ్ళు కూడా చాలా హెల్దీ ఫుడ్ తింటారండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే please like, share and subscribe అండి. ఇప్పుడు ఈ బీట్రూట్ ఇగురు, బీట్రూట్ రసం ఎలా చేయాలనేది చూసేద్దాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ బీట్రూట్ ఇగురు ఎలా చేయాలో చూపిస్తాను. లాస్ట్కి బీట్రూట్ రసం ఎలా పెట్టుకోవాలనేది చూసేద్దాం. ఇట్లా గనక పెట్టారంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా ఈ బీట్రూట్ని తింటారండి. ఇప్పుడు బీట్రూట్ ఇగురికి బీట్రూట్ని ఇలా నేను తొక్క తీసుకొని నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. దీన్ని తురిమేసుకోవాలన్నమాట. ఈలోపు మనం పొయ్యి మీద కొంచెం కందిపప్పు తీసుకొని అందులో వాటర్ యాడ్ చేసుకొని రెండు మూడు సార్లు కడిగేసామంటే నీట్గా క్లీన్ అయిపోద్ది. ఇట్లా రెండు మూడు సార్లు వంపుకున్నాక కందిపప్పు మునగ కొంచెం ఒక గ్లాసు వాటర్ అనేది అట్లా యాడ్ చేసుకొని పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద పెట్టుకుందామండి. ఫుల్ మంట పెట్టేసుకొని ఉడకబెట్టుకోవచ్చు. ఒక్క ఐదు నిమిషాలు గనక అలా పొయ్యి మీద పెట్టి ఉడకనిచ్చామంటే మనకు కావాల్సినంత కందిపప్పు అనేది ఉడికిపోద్ది అనమాట. ఈలోపు మనం ఈ కందిపప్పు ఉడికేలోపు మనం బీట్రూట్ని తురుముకుందామండి. బీట్రూట్తో తురుముకున్నట్టే కాకుండా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి కూడా కూర చేసుకోవచ్చు. అది ఇంకోసారి నేను వీడియోలో పెడతాను. ప్రస్తుతానికైతే నేను ఇక్కడ బీట్రూట్ తురుముకొని కూర చేస్తున్నానండి. ఇందాక మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న బీట్రూట్ని గనక ఇట్లా తురిమే పట్టు దాంతో తురిమేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనకి కందిపప్పు ఎంతవరకు ఉడికిందనేది ఒకసారి చూద్దామండి. కందిపప్పు ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు మీకు ఎంత ఉడుకు రావాలనేది చూపిస్తున్నాను అనమాట. అక్కడ ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అనేది కందిపప్పు ఉడికిపోయిందనమాట. ఇప్పుడు దీంట్లోకి మనం తురుము పెట్టుకున్న బీట్రూట్ని యాడ్ చేసేసుకుందాం. మొత్తం బీట్రూట్ తురుము అనేది దీంట్లోకి ఇట్లా యాడ్ చేసేసుకొని ఇందులోకి కొంచెం తగినంత సాల్ట్ వేసుకుందామండి. ఇప్పుడే కొంచెం సాల్ట్ యాడ్ చేసి మనం గనక ఫైవ్ మినిట్స్ మూత క్లోజ్ చేసి స్లో మంట మీద ఉడికనివ్వాలన్నమాట. అలా సాల్ట్ యాడ్ చేసేసుకొని కలిదిప్పేసుకోండి. ఒకసారి కలిదిప్పేసుకొని మంట స్లో చేసేయండి. స్లో చేసేసి మూత పెట్టేసుకోండి అనమాట. ఒక ఐదు నిమిషాలు దాన్ని అలా ఉడకనిద్దాం.
ఈ రోజుల్లో ఆరోగ్యం అనేది చాలా పాడైపోతుంది కదండి ఈ మందులు వేసి పెంచిన ఆహారం వల్ల. అలాంటప్పుడు ఇలాంటి వీడియోస్ చూసి మనం మంచి ఫుడ్ తీసుకున్నట్లయితే మన ఆరోగ్యాన్ని మనం తప్పకుండా కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఇప్పుడు అలా ఉడకపెట్టుకున్న బీట్రూట్ని కిందకి దింపేసి నీళ్లు వంపేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం తాలింపుకి రెడీ చేసుకుందాం అనమాట. గిన్నె పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులోనే ఆవాలు, జీలకర్ర, అదేవిధంగా చాయ్ మినపప్పుతో పాటు కొంచెం తొక్క తీసుకున్న వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకుంటున్నానండి నేను. ఇట్లా వెల్లుల్లిపాయలతో పాటు కొంచెం కరివేపాకు కూడా ఈ తాలింపులోనే వేసేసుకుందామండి. అలా వేగిన వెల్లుల్లిపాయలు కరివేపాకుతో పాటు ఇందాక మనం వంపుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బీట్రూట్ని అలా పిండేసుకొని అది ఇందులోకి యాడ్ చేసేసుకుందామండి. ఇట్లా యాడ్ చేసేసుకున్నాక ఒక్కసారి కలిదిప్పేసుకొని ఇందులోకి మనం పచ్చిమిరపకాయల కారం రెడీ చేసుకుందాం అనమాట. దానికోసమని నేను అల్లం ముక్కలు, కొబ్బరి ముక్కలు, అదేవిధంగా పచ్చిమిర్చి మూడు కడిగేసుకొని ఇట్లా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుంటున్నాను అనమాట. దాంట్లోకి సాల్ట్ వేసుకొని పచ్చిమిర్చి, అల్లము, కొబ్బరి వాటన్నిటిని అలా మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిరపకాయల కారాన్ని మనం కూరలో వేసేసుకుందాం అనమాట. ఎండు కారం కూడా వాడచ్చండి, కానీ ఇట్లా కొబ్బరి పచ్చిమిరపకాయల కారంతో అయితే కూర చాలా టేస్ట్ వస్తుంది అనమాట. అందుకని నేను ఇక్కడ కొబ్బరి పచ్చిమిరపకాయల కారం చూపిస్తున్నాను. అట్లా మెత్తగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి పచ్చిమిరపకాయల కారాన్ని ఆ బీట్రూట్ ఇగురులోకి యాడ్ చేసేసుకున్నాక కొంచెం చిటికెడు పసుపలా వేసుకొని కలిదిప్పేసుకొని మూత పెట్టేసుకుందామండి. కొంచెం స్లో మంట మీద కాసేపు ఈ కూర అనేది అలా మగ్గాలన్నమాట. మధ్య మధ్యలో అలా కలిదిప్పుకుంటూ ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ వరకు దీన్ని ఇలా ఉడకబెట్టుకుందామండి. ఉడకబెట్టుకుంటే ఏంటంటే పచ్చిమిరపకాయల కారం కూడా చాలా చక్కగా ఉడుకుద్ది అనమాట. అప్పుడు మనకి కూర రెడీ అయిపోయినట్టే. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ బీట్రూట్ ఇగురుతో పాటు బీట్రూట్ ఇందాక వంపిన నీళ్లు ఉన్నాయి కదా, దాంతో చారు పెట్టేసుకుందాం. ఆ చారుకు కావాల్సిన పదార్థాలు టమోటాలు, చింతపండు, పచ్చిమిర్చి, ఈ మూడు యాడ్ చేసుకొని మనం చారు పెట్టుకుందామండి. ఇలా ముక్కలు కట్ చేసేసుకొని గిన్నెలో వేసేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఈ ముక్కల్లోకి ఇట్లా వాటర్ డైరెక్ట్గా పోసేసుకోవచ్చు అనమాట. మనం లాస్ట్కి తాలింపు పెట్టుకుందాం. అట్లా వాటర్ యాడ్ చేసేసుకొని పొయ్యి మీద ఫుల్ మంట పెట్టేసుకోవచ్చండి. మరీ స్లో మంట మీద ఏం మగ్గక్కర్లేదనమాట. అట్లా ముక్కలన్నీ కొంచెం సాల్ట్ వేసుకొని అలా కాసేపు కనుక పొయ్యి మీద అలా మగ్గనిచ్చి ఇందులోకే ఇప్పుడు కొంచెం చిటికెడు అలా పసుపు యాడ్ చేసేసుకొని కాసేపు పొయ్యి మీద పెట్టేసుకుందామండి. అలా మరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇందులోకి మనం చారు పొడి అట్లా పులుపు విరగటానికి ఒక్క కొంచెం బెల్లం ముక్క కూడా నేను యాడ్ చేశాను అనమాట. చారు పొడిని కూడా అలా యాడ్ చేసేసుకోండి. చారు పొడి కూడా అట్లా యాడ్ చేసుకున్నాక కొంచెం మూత పెట్టేసుకొని కాసేపు మగ్గనివ్వాలండి. ఈ చారు అనేది మనకి చాలా టేస్ట్ ఉంటుందండి. ఇట్లా బీట్రూట్ ఇగురు తినని వాళ్ళు కూడా ఈ రకంగా చేసి పెడితే కనుక ఖచ్చితంగా బీట్రూట్ ఇగురిని చాలా ఇష్టంగా తింటారు. ఒకవేళ తినకపోతే ఒక్క ముద్దలోకి అలా కలుపుకొని చూడమని చెప్పండి. ఆ టేస్ట్ కనుక వాళ్ళకి నచ్చితే ఖచ్చితంగా తింటారు. ఇందాక నేను చారు పొడి వేశాను కదా, ఆ చారు పొడికి ఏమేమి వాడాను అనేది ఇందులో చూపిస్తున్నాను అనమాట. ధనియాలు, కందిపప్పు, మిరియాలు, అల్లం, వెల్లుల్లి, అదేవిధంగా జీలకర్ర, వీటన్నిటిని మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. నేను ఇంట్లోనే ఇట్లా చారు పొడి రెడీ చేసుకుంటానండి. ఇందులోకి కొంచెం పచ్చిపప్పు కూడా ఒక అర టీ స్పూన్ వేసుకుంటే చాలు. ఇక్కడ నేను పచ్చిపప్పు వేయలేదండి. ఇలా చారు కాసేపు అలా మరగనిచ్చినాక ఒక్కసారి చూద్దాము మూత తీసి. ఇప్పుడు అన్నీ వేసేసాం కదా, దీంట్లోకి కాసేపు అలా మరగనివ్వాలండి. మనకి చింతపండు, అట్లానే కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, ఈ ఇంట్లో చేసిన చారు పొడి వేసాం కదా, చాలా టేస్ట్ వస్తుంది అనమాట. మనకి కలర్గా డిఫరెన్స్ అయితే తెలుస్తుంది కానీ చారు టేస్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం ఇగురు చేసినప్పుడు ఆ వాటర్ అనేది వేస్ట్ పోకుండా ఇట్లా చారు కాసుకోవచ్చు అనమాట. ఇలా ఎంతమందికి తెలుసు, ఇలా ఎంతమంది చారు పెడతారనేది నాకు కామెంట్ సెక్షన్ ద్వారా కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. ఈ చారులోకి ఇందాక నేను తాలింపు పెట్టలేదు కదా, ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. చిన్న బాండీ కనుక అలా పెట్టేసుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, ఇందులోకి ఇంగువ, ఇంగువ కూడా చారులోకి చాలా బాగుంటుందండి. ఇంగువ అలా వేసేసుకొని ఆ తాలింపుని చారులోకి యాడ్ చేసేసుకొని ఇంకొక టెన్ మినిట్స్ కనుక అలా స్టవ్ మీద మనం మరగనిచ్చామంటే చాలా రుచికరమైన చారు అయితే రెడీ అయిపోతుందండి. చాలా thanks.